Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో ఇప్పుడు దాకా వాలంటీర్లకి ప్రజెంట్ ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఆల్రెడీ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కంగారు అయితే పడుతున్నారండి. అదేవిధంగా సో ఎవరైతే రాజీనామా చేసి ఎవరైతే ఈ యొక్క వాల వాలంటరీ జాబ్ నుంచి వెళ్ళారో సో అలాంటి వాళ్ళకి కూడా శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మనకి ఇప్పుడు ఈ వాలంటీర్లకు సంబంధించి మళ్ళీ అయితే తీసుకో ఉన్నారండి. అంటే మనకి మళ్ళీ ఉద్యోగాలకి అయితే కొంతమందిని అయితే తీసుకో ఉన్నారు. అదేవిధంగా ఎవరైతే పాత వారు ఉన్నారో వాళ్ళనైతే కొనసాగించున్నారు. అయితే ఏ విధంగా కొనసాగించున్నారు, అదేవిధంగా ఈ యొక్క వాలంటీర్లకి ముఖ్యంగా ఒక మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది చెక్ చేయడం అనేది జరుగుతుందండి. అంటే ఏ విధంగా అంటే సో ఎలాగంటే బేసిక్ లెవెల్లో అయితే తీసుకుంటున్నట్లయితే సమాచారం అయితే ఉందండి. సో మినిమం వాలంటీర్లందరికీ కూడా టెన్త్ క్లాస్ అయితే మినిమంగా ఎడ్యుకేషన్ అయితే ఫిక్స్ చేస్తున్నట్లయితే తెలిసిందండి. అయితే చాలామంది వాలంటీర్లు ముఖ్యంగా మనకి ఏంటంటే ఏడో తరగతి, ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి సో ఇలా చదువున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఇంటికాడ ఉండి ఎవరైతే పెద్దవారు ఉంటారో ముఖ్యంగా లేడీస్లో సో ఇలాంటి వాళ్ళందరూ కూడా చేయడం అయితే మనం చూస్తున్నామండి వాలంటీర్లో. సో వీళ్ళే చాలామంది ఏంటంటే రాజీనామాలు చేయకుండా కూడా చాలామంది అయితే ఉండ ఉన్నారండి. అయితే మనకి ఎవరైతే రాజీనామా చేశారో అలాంటి వాళ్ళందరినీ కూడా ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు తీసుకోవడం అనేది కొంచెం అయితే కష్టమండి. అంటే మనకి ఆల్రెడీ చేసినా కూడా కొంచెం కష్టమండి. ఎందుకంటే ఇక్కడ మనకి రాజకీయ పరంగా వాళ్ళు రాజకీయ రాజీనామా చేశారా లేదా వాళ్ళ వేరే ఉద్దేశంతో రాజీనామా చేశారా అనేది కూడా కొంచెం కన్సిడర్ చేసే అంశంగా అయితే పేర్కొనడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ ఎవరైతే కొత్త వారు ఉంటారో కొత్త వారికి అయితే తీసుకునే అవకాశం కూడా ఉంది. అంటే మనకి చాలామంది ఏంటంటే టెన్తే కాదు అంతకన్నా ఎక్కువ ఇంటర్ కావచ్చు, డిగ్రీ కావచ్చు క్వాలిఫికేషన్తో అయితే ఉన్నారండి. సో అలాంటి వాళ్ళని కూడా తీసుకోవడానికి అయితే ఎక్కువ అవకాశం అయితే ఉంటుందండి. అంటే మనకి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటే కనుక మ్యాక్సిమం వాళ్ళు తీసుకుంటారండి. సో దాని తర్వాత ఇంటర్, దాని తర్వాత టెన్త్, సో ఈ రకంగా తీసుకుంటారు. సో ఆల్రెడీ ఎవరైతే చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా మినిమం అయితే టెన్త్ క్లాస్ బేసిక్స్లో తీసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఒకవేళ వాళ్ళ దగ్గర టెన్త్ క్లాస్ లేకున్నా కూడా దాన్ని ఈక్వలెంట్ ఏ సర్టిఫికేట్ ఉన్నా లేదంటే కనుక చేసినటువంటి ఎక్స్పీరియన్సు సో పని మీద నిబద్ధత ఉన్నట్లయితే కనుక అలాంటి వాళ్ళని కూడా కొనసాగించే అవకాశం అయితే సో వాలంటీర్ల విషయంలో అయితే తీసుకుంటున్నట్లయితే మనకి సో ఎవరైతే టీడీపీ వర్గాలు ఉన్నాయైతే పేర్కొంటున్నాయండి. ఈ విధంగా అయితే వాలంటీర్లు తీసుకుంటే అవకాశం ఉన్నట్లయితే మనకి చెప్తున్నారండి. సో పార్టీ పరంగా కావచ్చు, అదేవిధంగా పథకాల పరంగా కావచ్చు, ఈ యొక్క విషయాలే ముందుకు వస్తున్నాయండి. అయితే మనకి పన్నెండో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. సో ఆ తర్వాత అయితే పథకాలు అయితే తీసుకురాబోతున్నారు. ఈ యొక్క పథకాలు తీసుకొచ్చే టయానికి వాలంటీర్ల వ్యవస్థ మనకి లేపినట్లయితే కనుక వాలంటీర్ల చేత లబ్ధిదారుల్ని గుర్తించడం, అర్హులైన వారందరికీ కూడా పథకాలు చేరవేయడం, ఇవి అంశాలు అయితే మనకు ముఖ్యంగా వెలుగులోకి అయితే వస్తాయండి. సో ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే మనకి డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు జమ చేస్తున్నా కూడా సో అర్హులను గుర్తించడం అనేది చాలా పెద్ద ప్రక్రియ అండి. సో అందుకని మనకి ఏంటంటే వాలంటీర్లు ఈ విషయంలో అయితే కీ రోల్ అయితే పే చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సచివాలయం వర్క్ అవడం, దాని తర్వాత మనకి వాలంటీర్లు మళ్ళీ యథావిధిగా వర్క్ చేయడం, ఇదంతా ప్రాసెస్ అంతా కూడా మనకి ఇక మనకు పన్నెండో తారీఖు ఈ యొక్క ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ఒక వారం రోజుల టైంలోనే ఇవన్నీ కూడా జరిగే అవకాశం అయితే ఉందండి. సో ఇలా జరిగితే కనుక మనకి పథకాలు కూడా చాలా త్వరగా అయితే లబ్ధిదారులకు అయితే అందే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి వాలంటీర్లు ఇందులో కీ రోల్ ప్లే చేస్తున్నారు కాబట్టి వాలంటీర్ని సో చాలా వరకు త్వరగా అయితే నియామకం చేసుకుండి కొత్త వారిని అదేవిధంగా పాత వారిని కంటిన్యూ చేసి ఈ యొక్క ఎడ్యుకేషన్తో అందరినీ కూడా కొనసాగించే అవకాశం అయితే కనిపిస్తుందండి. అయితే దీనిపైన ఇంకా అప్డేట్ అయితే రాలేదండి. ప్రమాణ స్వీకారం పన్నెండవ తేదీని చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు కాబట్టి ఆ రోజునైనా రావచ్చు, లేదంటే కనుక ఆ ముందు రోజున కూడా ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి అప్డేట్ అయితే రావచ్చండి.